donald trump అక్రమ వలసదారుల వేట ప్రారంభించేశారు. ఇప్పటికే ఈ క్రమంలో 538 మందిని అరెస్ట్ చేశారు. గతంలో వాగ్దానం చేసినట్లుగానే అధ్యక్షుడు ట్రంప్ ప్రపంచ దేశాలకు బలమైన సందేశాన్ని పంపిస్తున్నారని వైట్ హౌస్ తెలిపింది. అమెరికాలో అక్రమంగా ప్రవేశించే వారు తీవ్ర పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని పేర్కొంటూ మరోసారి ట్వీట్ చేసింది. వీరిని అమెరికా నుంచి తరలించే విమానాలు కూడా ప్రారంభమయ్యాయని వైట్ హౌస్ పేర్కొంది. అమెరికాలో F1 వీసాలపై చదువుకోవటానికి వెళ్లిన భారతీయులు లక్షల్లో ఉంటారు. ఇలాంటి వారు green card కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు. F1 వీసాలపై వెళ్లి చదువు పూర్తయిన తర్వాత కూడా అక్కడే ఉండటం అనేది చట్ట విరుద్ధం. ఇప్పుడు అలాంటి వారిని కూడా స్వదేశాలకు తిప్పి పంపేందుకు ట్రంప్ వేట ప్రారంభించారు. అమెరికన్ ఫస్ట్ అనే నినాదంతో తమ అమెరికన్లకే ఉద్యోగాలు రావాలనేది ట్రంప్ ఆకాంక్ష. ఈ క్రమంలోనే అక్రమంగా ఉంటున్న వారిని తరిమేస్తే తమ వారికి అవకాశాలు పెరుగుతాయనే ఉద్దేశంతో ట్రంప్ అక్రమ వలసదారులను వేటాడుతున్నారు. ఇటు భారత్ కూడా అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని పేర్కొంది. వీసా గడువు ముగిసినా లేదా సరైన దస్త్రాలు లేకుండా భారతీయులు అమెరికా లేదా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా వారిని తిరిగి తీసుకువచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. సంబంధిత డాక్యుమెంట్లను తమతో పంచుకుంటే వాటిని పరిశీలించి స్వదేశానికి తీసుకొస్తామని భారతీయ విదేశాంగ శాఖ పేర్కొంది.